xiaomi mobiles అంత చెత్త, RedmiMobiles అంత చెత్త మొబైల్స్ ఏముండే. అయితే ఏమైంది, ఇంతకుముందు నాకు సేమ్ ఇష్యూ లెనోవోలో కూడా ఫేస్ చేసినాం 2018 ఆ టైంలో. ఏమైంది అప్పట్లో, మెల్లి మెల్లి ఆ మొబైల్ అనేది ఈ మైక్రోఫోన్స్ అనేవి పనిచేయకపోవడం, కాల్ మాట్లాడితే మనకి వినబడది, మైక్రోఫోన్ ఖరాబ్ అయితే ఏమైంది, మన వాయిస్ మాట్లాడితే అది వినబడది, చేయదు. మనకు మళ్ళీ మనం మాట్లాడాలంటే స్పీకర్ ఆన్ చేయాలి, లేకపోతే బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవాలి. సో ఆ రకంగా మైక్రోఫోన్ పూర్తి డ్యామేజ్ అయితే ఇయర్ బడ్స్ పెట్టుకుని మాట్లాడితేనే అది మనం మాట్లాడేది అవతల వ్యక్తికి వినిపిస్తుంది. సో అలా అయ్యింది అప్పట్లో. సో అది అట్టర్ ఫ్లాప్ మొబైల్స్. తర్వాత ఏం తీసుకుందాం, ఇండియాకి వెళ్ళాక xiaomi mobile తీసుకున్నాం. యాపిల్ యూజ్ చేసినప్పుడు యాపిల్ తర్వాత Apple same iPhone same. So అని అది ఏ బ్యాటరీ అది కూడా ఎన్ని రోజులు వస్తుంది బ్యాటరీ రాదంత రీచ్. ఒక అది అయ్యిందని ఏం మంచిగున్నాయి మరి అన్ని అట్లా వాడాను ఇది మొబైల్. సరే ఇది తీసుకుందాం Redmi అని మా డాడీ ఒకటి తీసుకున్నాడు, Redmi Note Pro 10 Pro Max. అది తీసుకున్నాం, అంటే ఇక్కడే తీసుకున్నాం బహ్రెయిన్లో, వచ్చినప్పుడు తీసుకొచ్చిండు. అది ఓకే బాగానే పనిచేసింది. సో వాడికి లేదు కదా అని సరే నేను ఇంకోటి ఆర్డర్ చేసిన ఈ mobile Redmi 10i 5G. So అట్లా వెకేషన్ టైంలో వస్తాం అనుకున్నా, వారం రోజులలో హై చేస్తే రాలేదు, అదే తీసుకువెళ్ళిపోయిండు. నేను కొత్త వస్తే ఇది వాడుకున్నాను అని ఇది ఉంచుకున్నా. అప్పటివరకు బాగానే పనిచేసినాయి. ఆఫ్టర్ 2 years 2-3 years అనుకో, ఏమైంది, ఇది రిసీవ్ చేసుకున్నా ఇంకొక ఆ రోజు కాల్ చేస్తే సరిగ్గా వినకపోవడం, వాట్సాప్ కాల్స్ అయి ఉండదు. నేను ఏం చేసినా చక్కగా రిటర్న్ పెడదాం, రీప్లేస్ అయినా పెడదాం అని పెడితే వాడు సర్వీస్ ఒకటి ఫోన్ చేసి, సరే ఏంటిది విషయం చెప్పండి, నేను కావాలంటే వచ్చి రిపేర్ చేస్తాం, ఫిక్స్ చేస్తాం, ఒకవేళ కాకపోతే కొత్త రీప్లేస్ చేస్తాం అది ఇది అన్నాడు. సరే చెక్ చేసినాక 1 hour 2 hours తర్వాత ఒక కాల్ చేసి చెక్ చేసుకుంటే ఓకే అనిపించింది. సర్లే అని క్యాన్సిల్ చేసేసినాం అన్ని సర్వీస్. తర్వాత ఏమైంది, ఇప్పుడు 1-2 years తర్వాత ఇది ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ అయిపోవడం, ఆన్ అవ్వడం, తర్వాత ఆన్ అవ్వకపోవడం, ఏందో అర్థం కాలేదు. తర్వాత అది రిపేర్కి అది ఒకరోజు అయితే ఆ స్విచ్ ఆన్ కాలేదు. 1 అవర్ అవుతుంది, 2 అవర్ అవుతుంది, అవుతలేదు. మళ్ళీ పోయి చేపిస్తే వాడు డ్యామేజ్ బోర్డు అని వాడైతే 6,000 దాకా ఆడ దొబ్బి చేసిపించుకున్నాను. తర్వాత మళ్ళీ ఒకసారి మొన్న రీసెంట్గా ఇప్పుడు అయింది, 2-3 months before. తర్వాత డాటా ఆఫ్ చేసి మళ్ళీ కొంచెం స్విచ్ ఆఫ్ చేసి పెడితే వర్క్ అయింది, వర్క్ అవుతుంది అప్పటి నుంచి. సేమ్ ఇష్యూ మా డాడీది ఏమైంది మొన్న, కాల్స్ కనెక్ట్ కావు, వాట్సాప్లో వాయిస్ మెసేజ్లు వింటే అది అవ్వట్లేదు. రీస్టార్ట్ చేసిన, ఫ్యాక్టరీ రీసెట్ చేసిన, స్వైప్ డేటా మొత్తం డిలీట్ చేసిన, ఏది అవ్వట్లేదు. అర్థమైపోయింది. దాన్ని ఏమైంది, అంతకుముందు ఏసీది ఉండే, మా డాడీ రూమ్లో ఏసీ మొబైల్తో ఐఆర్ బ్లాస్టర్ ఉంటుంది, దాంతో ఆన్ చేసేవాడు. బట్ ఆన్ చేస్తుంటే అది ఆన్ అవ్వట్లేదు. తర్వాత క్లారిటీ అర్థమైంది, వీటి సెన్సార్లు అన్నీ ఖరాబ్ అయినాయి, బోర్డు సెన్సార్ మొత్తం ఖరాబ్ అయింది. సో అంత చెత్త ఫోన్లు ఇవి. దయచేసి ఈ చెత్త ఫోన్లు మాత్రం కొనుక్కోకుర్రి. ఏవో మాకు అయింది కదా నాకు కోపం లేకపోతే, బట్ ఇది ఎమర్జెన్సీలో మధ్యతరగతి ఎట్లా ఉంటుంది, డబ్బులు ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఈ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎంత బాధ ఉంటుందో అర్థమవుతుంది ప్రతి ఒక్కరికి. సో అందుకే ఈ చెత్త మొబైల్ కొనుక్కోకుర్రి, కొట్టే మంచి మొబైల్ కొనుక్కోర్రి, అదే చెప్తున్నా.